నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు వినుటకు సిద్ధంగా ఉన్న మిమ్మల్ని ప్రభు అన్ని విషయాల్లో బలపరిచి స్థిరపరిచి ఆయన కృపలో మనందరినీ వర్ధిల్లజేయును గాక. ఆమేన్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం, మీ సమస్య ఏదైనా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ జీవితంలో తప్పకుండా అద్భుతం చేస్తారు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట గలతీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవునికి స్తుతి కలుగును గాక. అబ్రహాము దేవుని నమ్మాడండి. నమ్మడం అంటే అలాగొచ్చి అలా వెళ్ళడం కాదండి. ఆయన ఉన్న స్థితిలో మరి కుమారుని ఇస్తానని చెప్పాడు కదా, ఇస్తానంటే ఎన్ని సంవత్సరాలకు? ఒక సూచన లేదు, ఒక క్లారిటీ లేదు. కానీ ఆ టైంలో కూడా దేవుడు ఇస్తానన్నాడు కాబట్టి ఒక నమ్మిక కలిగి, ఒక నిరీక్షణ కలిగి అబ్రహాం ముందు కొనసాగించబడ్డాడు. ఆయన జీవితంలో ఆయన వెళ్తున్న మార్గంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో మాటలు వచ్చుంటాయి. ఇంకా పిల్లలు లేరా మీకు, ఇంకా ఇవ్వలేదా దేవుడు, ఇస్తానని అందరికి చెప్తున్నావు కదా అని ఎన్నో వచ్చుంటాయి కదండి. కానీ అబ్రహాము మనుషుల మాటలు పట్టించుకోలేదు, మనుషుల వైపు అసలే చూడలేదు. కానీ తాను చెప్పిన దేవాదేవుని వైపు, ఆకాశం వైపు కన్నులెత్తి చూస్తూ అబ్రహాము దేవుని నమ్మాడండి. ఆయన స్వరాన్ని పట్టుకున్నాడు, ఆయన మాటను పట్టుకున్నాడు. చెప్పింది నరుడు కాదు, దేవాదేవుడు కాబట్టి తప్పకుండా నాకు కుమారుని ఇస్తాడు. ఈ నిరీక్షణ కలిగి నమ్మిక కలిగి ఉన్నాడు కాబట్టి నీతిమంతుడిగా అబ్రహాం తీర్చబడ్డాడు. ఈరోజు చాలా విషయాల్లో ప్రార్థన చేసి అలసిపోయావేమో, ప్రార్థన చేసి ఏదో అడిగి చేసి జరగలేదని విసుక్కుంటున్నావేమో, సనుగుతున్నావేమో, ప్రభు నీతోని మాట్లాడు.
ప్రార్థితే
నీ ప్రార్థన విన్నాడు, కానీ ఒక టైం ఉంటుంది, ఒక సమయం ఉంటుంది. అది నీ దగ్గర రావడానికి ఒక సమయం వరకు నువ్వు ఎలా ఉండాలంటే వేచి ఉండాలి, కనిపెట్టుకొని ఉండాలి. అందుకే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీ జీవితంలో కూడా అద్భుతం చేస్తా, నీ ప్రార్థన కూడా నేను విన్నాను, నీ జీవితంలో కూడా కార్యం జరిగిస్తాను. ఎప్పుడు నువ్వు నమ్మిక ఉంచా, నిరీక్షణ కలిగి ఉండాలి, ఓపిక కలిగి ఉన్నప్పుడు అబ్రహాముకు చెప్పిన మాట ప్రకారం ఇచ్చాడా లేదా? అద్భుతమైన కుమారుని, నవ్వుల కుమారుని ఇస్సాకును అబ్రహాము కుమారుడిగా ఇచ్చాడు. నీ జీవితంలో తప్పకుండా అద్భుతం చేస్తాడు. నువ్వేదైతే ప్రభుని అడుగుతున్నావో, ఏదైతే ఆశించావో, ఏదైతే కోరుకుంటున్నావో తప్పకుండా అది నీకు ఇస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు, నిన్ను సంతోషపరుస్తాడు. అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈరోజు నువ్వు కూడా దేవుని నమ్ము, దేవుడు నీకు కూడా అనుగ్రహించి తన నీతి మార్గంలో నిన్ను చక్కగా నడిపిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్.
కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నిన్ను నమ్మాలి నాయన, నిన్ను విశ్వసించాలి. నువ్వేమైనా చేయగలవని నీ మీద విశ్వాసంలో ప్రతి బిడ్డలకు వృద్ధి పొందించమని ప్రార్థిస్తున్నా. నువ్వేమైనా చేయగలవు, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు ప్రభు. వింటున్న ఈ మాటలు బిడ్డలందరినీ ధైర్యపరచండి, బలపరచండి, విశ్వాస యాత్రలో ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నా. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించండి, అన్ని విషయాల్లో ఫలింపచేయండి. నీ బిడ్డలు ఎక్కడికైతే వెళ్తున్నారో వారి మార్గంలో ఎందుకు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి శోధన నుంచి తప్పించండి, ఏ తెగులు రాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాను. నిత్యము నీ బిడ్డలకు నీ దూతలకు ఆజ్ఞాపించి నడిపించమని ప్రార్థిస్తున్నాను. వారు చేయబూనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలపరచండి, అన్ని విషయాల్లో కాపాడి వర్ధిల్లజేసి నీ నామానికి మహిమార్థంగా నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.